సమావేశానికి సంబంధించి ఒకసారి చూడాలి మనం. ఇది బుధవారం తెలంగాణ భవన్లో నిర్వహించిన నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు గారు. ఇది నిన్న తెలంగాణ భవన్లో జరిగిన నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి పార్లమెంటు సన్నాహక సమావేశంలో వారు మాట్లాడుతున్న అంశానికి సంబంధించి మీరు చూస్తున్నారు. ఏం జరిగింది, ఎందుకు ఇప్పుడు పూర్తి స్థాయిలో తన ఓటమికి సంబంధించి ఆ బీఆర్ఎస్ అధిష్టానానికి సంబంధించి ఒప్పుకుంది, విపక్ష పాత్రలో పాత్ర వహిస్తున్న పరిస్థితి, దానితో పాటు భవిష్యత్తులో రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి, ఇక్కడ ఓటమి తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ తనదైన వ్యూహాన్ని అమలు చేయబోతుందా, అమలు చేస్తే ఎలాంటి వ్యూహాన్ని అమలు చేయబోతుంది అనేది చర్చించుకోబోతున్నాం. ఒకసారి ఇక్కడ చూడండి, మీరు ఒకసారి ఆ అంశానికి సంబంధించి చూడుర్రి. నీళ్లు కరెంటు ఇవ్వండి అంటూ కూడా ఒక టైటిల్ అయితే మీకు కనబడుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పుడు కేసీఆర్ ఉంటే బాగుండు అనే చర్చ ఎందుకు వచ్చిందంటే ఇగో ఇలాంటి అంశాలు. ఏం జరిగింది, కాంగ్రెస్ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చింది. రాష్ట్రంలో ఆ పార్టీ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే ఏడాదికి మూడున్నర లక్షల కోట్ల రూపాయలు కావాలి. మన బడ్జెట్ రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లు మాత్రమే. ఎలాగో అధికారంలోకి రామని అరచేతిలో వైకుంఠామని చూపేలా మేనిఫెస్టో పెట్టారు. ఇప్పుడు హామీల సంగతి చూడమంటే అవసరం లేని విషయాలు తెరపైకి తెస్తున్నారు. కర్ణాటకలో ఐదు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది కుడిదిలో పడ్డ ఎలకలా మారింది మారింది. గ్యారంటీలు అమలు చేస్తే కర్ణాటక ఆర్థిక వ్యవస్థ కుప్పగూలుతుంది. మన దగ్గర కూడా కాంగ్రెస్ నేతలు గ్యారంటీల చావర్త చెప్పే రోజులు ఎంతో దూరంలో లేవు అంటూ కూడా హరీష్ రావు చెప్పిండు. ఎస్, నేను ఇదే అంశానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే కాంగ్రెస్ మోసపూరితమైన హామీలతో అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలను అమలు చేస్తే మన పొరుగునున్న కర్ణాటక రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ అతలాకుతలంగా మారిపోతుంది, కుప్పగూలే పరిస్థితి ఏర్పడుతుంది. సో అలాంటి హామీలను తెలంగాణలో అమలు చేసేందుకు పూర్తిగా కూడా ఇక్కడ అరచేతిలో వైకుంఠాన్ని చూపెడుతున్నాడు కేసీఆర్ అని ఆ రోజులలో అన్న అంశం ఈ రోజు మనం కండ్ల ముంగట చూడబోతున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి గతంలో మేము అనవసరంగా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద విమర్శలు చేశాం. ఒక ప్రభుత్వం ఏర్పడితే దానికి అనేక చిక్కులు, దానికి అనేక రకాల ఒడిదొడుకులు, అనేక ప్రశ్నలు, సమాధానాలు, అనేక రకాలుగా కూడా ఒత్తిళ్లు జరుగుతాయి. వాస్తవాలను తెలంగాణ ప్రజలకు తెలియజేయాలంటే పూర్తిగా కూడా ఈ నిజాలను చెప్తే గనక ఖచ్చితంగా ప్రభుత్వానికి ముప్పే వాటిల్లుతుంది అనే పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయింది. దానికి సంబంధించి ఎలాంటి డౌటు లేదనే విషయానికి సంబంధించి చూడాలి. ఇక జిల్లాలలో పదహారు నుంచి పదిహేడు గంటలు కూడా కరెంట్ వస్తలేదు. ఇప్పటి వరకు పెట్టుబడి సాయమే పూర్తిగా ఇవ్వలేదు. గోదావరి బేసిన్లో నీళ్లున్నా ఎందుకు వదలడం లేదు? రైతులు నార్లు పోసుకొని ఆశగా ఎదురు చూస్తున్నారు. కరెంట్ ఇస్తారా ఇయ్యరా? ఇస్తే ఎంతసేపు ఇస్తారు? ప్రభుత్వ స్పష్టత ఇవ్వాలి. Niranjan Reddy demand. Nagar Kurnool parliament సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్నారు అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి చూడొచ్చు.
రాష్ట్రంలో సాగు విస్తీర్ణం తగ్గడం అంటే కరెంటు సమస్య, పెట్టుబడి సమస్య, నీళ్ల సమస్య ఉంటేనే ఉన్నట్టని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కృష్ణా బేసిన్లో నీటిని దృష్టిలో పెట్టుకుని రైతులు పంటలు వేసుకున్నారని, గోదావరి బేసిన్లో నీళ్లుండడంతో రెండో పంటకు సరిపోతాయని భావించి నాళ్లు పోసుకున్నారని తెలిపారు. సాగు విస్తీర్ణం తగ్గుతుందని ఆ పత్రికలలో వార్తలు రావడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు పెట్టుబడి కింద ఇచ్చే రైతు బంధు సాయాన్ని ఎకరంలోపు ఇచ్చి ఆపేశారని ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. నీళ్లు ఇస్తారో ఇవ్వరో స్పష్టత లేదని విమర్శించారు. కరెంటు కోతలు ఉంటాయని ప్రభుత్వం అధికారికంగానే చెప్తుందని, చాలా జిల్లాలలో కరెంటు పదహారు నుంచి పదిహేడు గంటలు రావడం లేదని పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఇచ్చినట్లుగా ఇరవై నాలుగు గంటలు ఇవ్వట్లేదు అంటూ కూడా మంత్రి నిరంజన్ రెడ్డి చెప్తున్నారు. అయితే ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు చూడాలి. ఇక్కడ కొన్ని అంశాలు కాదు, చాలా అంశాలు కూడా ఉన్నాయి. ఇదే మంత్రికి సంబంధించి ఏం మాట్లాడిండు, ఏం కథ అనేది ఇప్పుడు మీరు చూసిల్లు. సో దీంట్లో మనం చర్చించుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల కరెంటు గోవిందా, గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు ఆల్రెడీ అఫీషియల్గానే ప్రతిరోజు రెండు నుంచి మూడు గంటల కరెంటు రాదు అని చెప్పి, ఎందుకంటే మరమ్మతుల నిమిత్తం ఇతరత్రా అని రకరకాలుగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ వాస్తవంగా ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది తెలంగాణ ప్రజలకు ఎందుకు స్పష్టతనివ్వట్లేదు అనేది ఒక రకంగా చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకు అంటే రిపేర్ల పేరుతో చేస్తూ కాలయాపన చేసే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఇక్కడ విద్యుత్ అనేది పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోతున్నారా, డిమాండ్కు తగ్గట్టుగా సప్లై లేదా, ఏం జరుగుతున్నది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్కు మారిపోయింది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం, ఇక నీళ్ల విషయంలో ఓ పక్కన ప్రాజెక్టులకు సంబంధించి అడగంటిపోతున్నాయి, మరొక పక్కన భూగర్భ జలాలు కూడా నీటి నిల్వలు తగ్గుతున్న పరిస్థితి, ఇంకో పక్కన ఎందుకు నీళ్ల విషయంలో ఇంత తాత్సారం చేస్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి ఇంకో వైపు వచ్చింది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది అనేది క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. కరెంటు లేదు, నీళ్లు లేదు, పంటలు లేదు, మరి రేపు భవిష్యత్తులో తిండెట్లా అని అడుగుతున్నది తెలంగాణ రైతాంగం. ఇప్పుడు నాగర్ కర్నూలుకు సంబంధించిన పార్లమెంటు ఏంది సన్నాహక సమావేశంలో పూర్తి స్థాయిలో ఓటమికి సంబంధించి అంగీకరించిలు. భవిష్యత్తులో మనం ఏం చేయాలి, ఎట్లా పోవాలి, మన భవిష్యత్తు ప్రణాళిక ఏంటి అనేది కూడా చర్చించుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అంటే మీరే ఆలోచించారు తెలంగాణ ప్రజలారా. రైట్, ఇక దీంతో పాటుగా మరో అంశాన్ని కూడా ఒకసారి చూద్దాం. అయితే దీంతో పాటుగా దీనికి అటాచ్డ్గా ఇంకొక అంశాన్ని కూడా చూడాలి. నిన్న మాజీ మంత్రి harish rao గారు ఒక సంచలన వ్యాఖ్యలు చేసారు. ఒకసారి చూడుర్రి. వంద రోజు కాలేదని ఆగాం, లేకుంటే చీల్చి చెండాడుడే వాళ్ళమంటూ కూడా చెప్పిండు.
తెలంగాణ అభివృద్ధి కోసం రేయిన్లు భవన్లు తలనాడినా అసెంబ్లీ ఎన్నికలలో తడబడ్డామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. బుధవారం తెలంగాణ భవన్లో జరిగిన నాగర్ కర్నూలు పార్లమెంటు సన్నాహక సమావేశంలో మాట్లాడుతూ ఆయన కాంగ్రెస్ సర్కారుపై సెటైర్లు సంధించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలలో వరుసగా ఐదేళ్లు పాలించిన సందర్భంగా చాలా అరుదు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చే నేటికి నలభై ఐదు రోజులు అవుతుంది. కరీంనగర్కు ఒక్క రూపాయి తేనోడు అడ్డమైన విషయాలు అడ్డం పొడవు మాట్లాడుతున్నారు అని వ్యంగ్యంగా సంధించారు. ఎలాగో అధికారం రాదు కదా అని అరచేతిలో వైకుంఠం చూపించేలా మేనిఫెస్టోను రాసేశారు. మన దగ్గర కూడా కాంగ్రెస్ నేతల గ్యారంటీలు చావు వార్త చెప్పే రోజులు ఎంతో దూరంలో లేవని బీఆర్ఎస్ సీనియర్ నేత చెప్పారు. ఇక దావోస్ వెళ్లడం అంటే ఖర్చు దండగాని ప్రతిపక్షంలో ఉండగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇప్పుడు ఏమంటారు? దావోస్ వెళ్లిన సీఎం బృందం రాష్ట్రం అప్పులలో ఉంది, పెట్టుబడులు రావద్దని చెప్పదలుచుకుందా అని నిలదీశారు ఆయన. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో కాంగ్రెస్ హత్య రాజకీయాలు మొదలు పెడుతుందని మండిపడ్డారు. ఇక వంద రోజులు కాలేదు కదా అని ఆగుతున్నాం, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడే వాళ్ళమని మండిపడ్డారు ఆయన. కొన్ని రోజులు పోయాక ఇంట్లో కూర్చున్న బీఆర్ఎస్ నేతల్ని ప్రజలే బయటకు తీసుకొస్తారని మాజీ మంత్రి హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం చెప్పిండు హరీష్ రావుకు సంబంధించి? వంద రోజులు కాలే, ముప్పై రోజులు అయిపోయినాయి, ఇంకొక డెబ్బై రోజులు ఉన్నాయి. డెబ్బై రోజులలో ఆల్మోస్ట్ ఇప్పుడు పది రోజులు ఒడిసినట్టున్నాయి. ఇంకేంది ఇక ఇంకా పది రోజులు ఒడుస్తున్నాయి అంటే దాదాపుగా నలభై రోజులు, ఇంకొక అరవై రోజులు మాత్రమే ఉంది కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు. వంద రోజులలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో గనక అమలు చెయ్యకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ చేసే ఉద్యమాన్ని తట్టుకోవడం వాళ్ళ వల్ల కాదు. నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ పార్టీ చేసే ధర్నాలు, బీఆర్ఎస్ పార్టీ చేసే రాస్తారోకోలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త ఎవ్వడికి భయపడడు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో తన ప్రాణం పోయినా పర్వాలేదని పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఇప్పుడు ఊరుకుంటారా? కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన హామీలు, అరచేతిలో వైకుంఠాన్ని చూపి పక్క రాష్ట్రంలో ఐదు గ్యారంటీలను అమలు చేస్తే పూర్తి స్థాయిలో ఆర్థిక వ్యవస్థ కుప్పగూలిపోతుందని కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన సలహాదారులే చెప్తున్న పరిస్థితి. మరి తెలంగాణలో ఎట్లుంటది అనేది కూడా అర్థం చేసుకోవాలి. మోసపూరితమైన మేనిఫెస్టో ఇచ్చి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిర్రు అనేది ప్రధానంగా కూడా చర్చ చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి. అయితే గతంలో ఇదే కేటీఆర్ బృందానికి సంబంధించి దావోస్ వెళ్ళిన పరిస్థితులలో దావోస్కు వెళ్ళి మన రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడులు రావాలి, హైదరాబాద్కు సంబంధించి చాలా సేఫ్టీ సిటీ, ఇక్కడ అన్ని రకాల వనరులు, అన్ని మౌ మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఒక భరోసా ఇచ్చి ఇక్కడ తెలంగాణ పూర్తి స్థాయిలో హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో అనేక పరిశ్రమల ఏర్పాటు కోసం దావోస్కు వెళ్తే గతంలో ఇప్పుడున్న మంత్రి గారండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమేం చేసిళ్ళు అంటే దావోస్కు వెళ్ళడం అంటే ఖర్చు ఆ దండగా అని ప్రతిపక్షంలో స్వయాన తన నోటితో ఆ పలికిన పలుకులండి. ఇప్పుడు ఏమంటారు మరి? దావోస్కు వెళ్ళిన సీఎం బృందం అప్పులల్లో ఉందని రాష్ట్రాన్ని చెప్పదలుచుకుందా, లేకపోతే పెట్టుబడులు రావద్దని చెప్పుకుందా, లేకపోతే తెలంగాణ రాష్ట్రాన్ని ఇజ్జత్ తీయనికి ముఖ్యమంత్రి బృందం ఆడికి పోయిందా? Direct question. మరి ఎవరి కోసం ఎందుకోసం పోయిందో అనేది తెలంగాణ సమాజం అడుగుతూ ఉన్నది ఈరోజు. దావోస్కు వెళ్ళడం అంటే ఖర్చు దండగా అని చెప్పిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? మరి ఇదే అంశానికి ఇప్పుడు సంబంధించి ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు ఈరోజు ఏం మాట్లాడతాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? ఒక రాష్ట్రం ఏర్పడితే దాంట్లో ఒడిదొడుకులు, ఆ రాష్ట్రానికి సంబంధించి పరిపాలన ఎట్లుంటుంది, దానికి సంబంధించి ఒత్తిళ్లు, ఆ ఏ విధంగా ప్రభుత్వం మీద ఎక్కువ బాణాలు వస్తాయి, విమర్శలను ఏ విధంగా తట్టుకోవాలి, మరో పక్కన ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు ఏ విధంగా పరిపాలన చేయాలి, విపక్షాలను ఏ విధంగా తట్టుకోవాలి, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో శాంతి భద్రతల విషయంలో ఏ విధంగా ఉండాలి అనేది ఇప్పుడు తలకెక్కుతున్నది, వాళ్ళకు తలకు ఎక్కుతున్నది. ఇప్పుడు మెదడు అనేది మోకాళ్ళ నుండి తలకాయలకు పోయింది, ఇప్పుడు బరాబర్ ఎక్కుతుంది. ఎందుకు ఎక్కుతుంది అని నేను అంటున్నాను అంటే తెలంగాణ ప్రజలారా, ఇన్ని రోజులు కేసీఆర్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోషిలు, మన్ను పోసిలు, దుబ్బ పోసిలు, ఆగమాగం విమర్శలు చేసిలు కదా. ఇప్పుడు సోయికి వస్తుంది, మేము ఎందుకన్నా అంటిమి రాని నాలుకే కోరుకుంటున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు దావోస్కు వెళ్తేనేమో, ఆనాడు వెళ్తేనేమో ఖర్చు దండగా అన్నారు. మరి ఈరోజు ఏంది ఆడేమన్నా డాన్స్ చేయనీకి పోతల్లా, లేకపోతే టూరుకు వేలా, లేకపోతే ఏమైనా పండుగ చేసుకుని వేరా, దేనికి వేరయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి? మరి ఇప్పుడు మాట్లాడతలేవేమో చెప్పు, తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పమంటున్నారు ఈరోజు. ఇంకో మాట ఏంటంటే ఈ వంద రోజులలో దాదాపుగా ఇవాళ ఏంది పదిహేడో తారీఖు, పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు, ఏడో తారీఖు గవర్నమెంట్ అంటే జనవరి ఏడు, ఆల్మోస్ట్ నలభై రోజులు అయిపోయింది. ఇంకా మిగిలిందల్లా అరవై రోజులు మాత్రమే. ఈ అరవై రోజులలో గనక వంద గ్యారంటీ ఆరు గ్యారంటీలను వంద రోజులలో పూర్తి చేస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే లేదు మాది కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం, రాష్ట్రం అప్పులల్లో ఉంది, మేము ఇప్పుడే ఏర్పడ్డాం, మా యొక్క సంసారం ఇప్పుడే ప్రారంభమైంది, మేము అన్నీ సదురుకోలే, ఆఫీసర్లకు సంబంధించి వ్యవస్థ ఇంకా మాకు తెలియదు, అడ్మినిస్ట్రేషన్ ఎట్లున్నదో మాకు తెలియదు, గీ కాకమ్మ కథలు చెప్తే బిల్కుల్ మంచిగా ఉండదు. వెంటనే రాజీనామా చేసి దుబాయ్ అంటాం. చెప్తున్నా కదా, మీరు ఒక రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావాలి అంటే మేనిఫెస్టో తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టు ఒక రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉండాలి అంటే వంద రోజులలో పర్టిక్యులర్ టైం ఎందుకు చెప్పిళ్ళు, ఆ వంద రోజులలో ఏ విధంగా హామీలను అమలు చేస్తా అని చెప్పిళ్ళు. దాదాపుగా నలభై రోజులు పూర్తయినాయండి. అరవై రోజులలో వీళ్ళు ఆరు గ్యారంటీలు అమలు చేయాలి. లేకపోతే ఉరికిచ్చి ఉరికిచ్చి తెలంగాణ పొరిమేలరు దాటుడే వీళ్ళు. రాజీనామా చేస్తే దా, లేకపోతే లేదనే పరిస్థితి వస్తుంది. చూడుర్రి, ఇది నేను చెప్తున్న మాట కాదు. బీఆర్ఎస్ ఉద్యమాన్ని చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో రుచి చూసింది. ఎందుకంటే సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు, ఆ తర్వాత రోశయ్య ఉన్నప్పుడు ఆఖరికి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి కూడా శక తగిలింది. మన యొక్క తెలంగాణ పోరాటం అంటే ఇప్పుడు ఈ ప్రాంత బిడ్డలు ఈ ప్రాంత నేతల మీదనే తిరుగుబాటు ఎగరవేస్తే ఎట్లుంటది అంటే ఇక మామూలుగా ఉండదు. ఒక్కొక్కరు తాడి చెట్లు ఎక్కాల్సిందే, ఆ పరిస్థితి ఏర్పడుతుంది. చూడుర్రి మీరు భవిష్యత్తులో తెలంగాణలో ఎట్లుంటది ఏం కథ అని అడుగుతున్నారు కదా, చూడుర్రి మీరే మీరే చూడాలి అది ఏం జరుగుతుంది అని. ఎందుకు అంటే ఈరోజు వంద రోజులకు సంబంధించి ప్రతిదానికి వంద రోజులు, ప్రతిదానికి వంద రోజులు ఒక డెడ్ లైన్ పెట్టిల్లు కదా. నలభై రోజులు అయిపోయింది, మిగిలిన అరవై రోజులు ఉన్నది. అరవై రోజులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం అమలు చేస్తుంది చూద్దాం. లేదు మేము మొన్న వచ్చిన ఈ కాకమ్మ కథలు అవసరమే లేదు. మీరు ఇచ్చిన గ్యారంటీ ఆల్రెడీ మీరు మూడు అంశాలను తప్పు ఏంది బుర్రలో కాలేసీలు, మీరు ఆల్రెడీ మూడు హామీలను నెరవేర్చలేదు. ఒకటి, డిసెంబర్ తొమ్మిదో తారీఖున రైతు బంధు ఇస్తాం, రైతు రుణమాఫీ ఇస్తాం, గిట్ల పోయి గట్ల తెచ్చుకోమన్నారు, మొదటి వైఫల్యం అది. రెండోది, ఈ ఒక్క నెల ఆగు, అంటే డిసెంబర్ నెల ఒక్క నెల, నవంబర్ నెల ఆగు, డిసెంబర్లో మన ప్రభుత్వం వస్తుంది, పూర్తి స్థాయిలో ఇస్తామన్నారు. ఇప్పుడు పింఛన్దారులకు నాలుగు వేలు ఇవ్వాలి. ఆ తర్వాత కౌలు రైతులకు రైతులకు, ఇదైతే ప్రపంచంలోనే నాకు తెలిసి చదువుకున్న మేధావి, దాని తర్వాత శాస్త్రవేత్తలకు కూడా అర్థం కాని ప్రశ్న ఏంటంటే కౌలు రైతులకు రైతులకు ఎట్లా పదిహేను వేలు ఇస్తారు అనేది ఇది శాస్త్రవేత్త భూగోళంలో ఉన్న శాస్త్రవేత్తలు ఎవరూ కూడా కనిపెట్టలేని ఒక అద్భుతమైన ప్రశ్న అండి బాబు. కౌలు రైతులకు రైతులకు ఏ విధంగా ఇస్తారనేది రైతులకు కూడా జుట్టు వీక్కుంటున్న పరిస్థితి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఆ యొక్క అమలు చేస్తుంది అనేది మనం వేచి చూడ. ఈ మూడు అంశాలు ఆల్రెడీ మీరు హామీలను నెరవేర్చలేదు, మీ పని అయిపోయింది. ఇప్పుడు ఆటో డ్రైవర్ల జీవితాలు ఆగమైపోయినాయి మీ వల్ల. తర్వాత ఇంకా మిగిలిన కొన్ని రోజులలో ఏం చేస్తారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్.